వచ్చాడు మీకు చెప్పాలా. ఇంత పెద్ద తతంగం జరుగుతుంటే సందట్లో సడమియాల లెక్క బీజేపీ వాళ్ళు వీళ్ళు ఉలుకుపాలు కిందపడదా అన్న మీకేమన్నా ఇన్నారే? గ్రూప్ వన్ పేరు మీద జడ్జ్మెంట్ వచ్చింది, ఒక్కడన్నా మాట్లాడినారే బీజేపీకి వెళ్ళి? మా రామచంద్ర అన్న మాట్లాడలే, పెనం మీద పోపు కింద ఎగిరి కేసీఆర్ అనగానే ఎగిరిపడే బండి సంజయ్ అన్న మాట్లాడలే, ఎవరు మాట్లాడతలేరు. ఎందుకు? రేవంత్ రెడ్డి మీద it's a black spot అని రేవంత్ రెడ్డి, ఆయన మీద మచ్చపడదో ఏమైనా అనుకుంటున్నారో ఏం పాడో ఒక్కరు మాట్లాడతలేరు. మీ నోట్లకి ఏమైనా తాళాలు వేసుకున్నారా అన్న మీరేమన్నా? ఎందుకో మాట్లాడతలేరు? మీరు బీజేపీ పార్టీని ప్రజల కోసం నడుపుతున్నారా, రేవంత్ రెడ్డిని కాపాడడం కోసం నడుపుతున్నారా? మీరు రేవంత్ రెడ్డి రక్షకులా మీరేమన్నా? రక్షకులా మీరేమన్నా? కేంద్ర మంత్రులు ఉంటారు, పెద్ద పెద్ద నాయకులు ఉంటారు, నోరిప్పితే ఆగకుండా అడ్డమైన భాష అంతా మీరు కేసీఆర్ గారి పైన బీఆర్ఎస్ పార్టీ పైన మాట్లాడతారు. మరి ఎందుకో ఈ గ్రూప్ వన్ అంశం మీద, తర్వాత ఈ తీర్పు పైన, ఇవాళ ఎస్ఎల్పీ వేస్తా అన్న తీరు పైన, రివ్యూ పిటిషన్ వేస్తా అన్న తీరు పైన ఎందుకో మాట్లాడరు మీరు? సినిమా డ్రామా చేసిండ్రు బండి సంజయ్ గారు ఒకరోజు, మొత్తం బ్యానెట్ ఎక్కి నిలబడ్డాడు అశోక్ నగర్లో. ఎక్కడ పోయిండు ఆయన? మేమందరం పోయినాం. ఆయన ఏదో విద్యార్థులంతా పాపం ర్యాలీ చేస్తున్నారు కదా అని మేము పోతే, మా ర్యాలీలో మీరు ఎట్లా, అరే మీ ర్యాలీ ఏంద్రా భయ్, విద్యార్థుల ర్యాలీ, ఏదో ఉద్యమం జరుగుతుంది కదా అని అంటే మా మీద దాడి చేసే ప్రయత్నాలు కూడా చేసిండ్రు. మళ్ళీ సిగ్గువేకు లేకుండా మీకు దాడి చేసే ప్రయత్నం చేసినా మీకు బుద్ధి రాలేదని మళ్ళీ ప్రెస్ మీట్లు పెడతారు ఆడిడ. నేను అడుగుతా ఉన్నాను ఇలా బండి సంజయ్ గారు, why are you not talking sir? You're cabinet minister. నాకు ఆయన గుర్తు బాగా. అదే అశోక్ నగర్కి వెళ్ళి ఫోన్ కొట్టిండు సార్ బండి సంజయ్ గారు. ఫోన్ కొట్టంగానే హాట్ లైన్ ఎవరిది అనుకుంటున్నారు? కిషన్ రెడ్డిది కాదు, లేకపోతే లక్ష్మణ్ది కాదు, రామచంద్రరావు కాదు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో హాట్ లైన్ బండి సంజయ్ గారికి. అదే బ్యానెట్ మీద మహేష్ బాబు నిలబడ్డాడు నిలబడ్డాడు ఆయన చుట్టంతా చీర్ గ్యాంగు నిలబడి ఫోన్ కొడతాడు. ఫోన్ కొట్టంగానే ఆయన ఫోన్ ఎత్తుతాడు. మీరు అసెంబ్లీ దాకా రండి, మీకు మొత్తం సమస్య పరిష్కారం చేస్తాను ఆయన చెప్తాడు, ఈయన అనౌన్స్ చేస్తాడు. సరే, జరిగిన ఎగ్జామ్లు, తతంగము, వాయులేషన్స్, కోర్టు కేసు ఇదంతా మీరు చూస్తూనే ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా బండి సంజయ్ గారు, అంత హాట్ లైన్ సంబంధాలు ఉన్నాయి కదా సార్, మరి రిట్ పిటిషన్ వేయొద్దని చెప్పండి సార్, రిట్ అప్పీల్ చేయొద్దని చెప్పండి సార్, ఎస్ఎల్పి వేయొద్దని చెప్పండి సార్. విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడకుండా, వాళ్ళ జీవితాలను అన్యాయం చేయకుండా రేవంత్ రెడ్డి గారిని మీకున్న పలుకుబడి, పరపతి, సంబంధాలు, బంధాలు, బాంధవ్యాలు అన్నీ వినియోగించి ఒకసారి ఈ గ్రూప్ వన్ నిరుద్యోగుల సమస్యల పట్ల ఒక్కసారి మాట్లాడండి సార్. ఏమన్యాయం ఇది?
మా గురించి ఏమో ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు మీరు. కేసీఆర్ గారు అనగానే ఎగిరెగిరి పడతారు. మరి రేవంత్ రెడ్డి ఇంత తప్పు చేస్తే ఎందుకు మాట్లాడతలేరు? టీజీపీఎస్సీ తప్పు చేస్తే ఎందుకు మాట్లాడతలేరు?
పెద్ద వరదలు కొట్టుకుపోతున్న వాడు కనపడ్డ గడ్డిపోసను పట్టుకొని బయటపడదామన్న ప్రయత్నం ఎట్లా ఉందో మీది అట్లాగే ఉంది. చేసిన తప్పు నుంచి బయటపడటానికని చెప్పి మీరు చేసిన వాదన బలహీనంగా ఉంది. ఎట్టి పరిస్థితులలో కూడా మీ ఎన్నిక రద్దు కావడం ఖాయం. అయితే స్పీకర్ చేస్తారా లేదా కోర్టు ద్వారా జరుగుద్దా? తప్పకుండా మీ ఎన్నిక రద్దు అవుతుంది. ఉప ఎన్నికలు వస్తాయి. అందులో ప్రజలు మీకు సరైన బుద్ధి చెప్తారు. మీ రాజకీయ జీవితానికి శాశ్వతమైన సమాధి కూడా కడతారు. అందులో సందేహం ఏం లేదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేసిన తప్పు దొరికిపోయినారు ప్రజల ముందట. ఇంకా మేము దాచుకుందామనే ప్రయత్నం చేస్తే ఇంకా అబాస్ పాలవుతారు తప్ప ఇంకొకటి ఏం లేదు.
అంటే రేవంత్ రెడ్డి కాపాడే ప్రయత్నం.
రేవంత్ రెడ్డి కాపాడతాడని మీరు అనుకుంటున్నారు. రేవంత్ రెడ్డితో కాదు, ఎవరితో కూడా కాదు. చట్టం ఆ రకంగా ఉంది. సుప్రీంకోర్టు ఇప్పటికీ ఆదేశాలు ఇచ్చి ఉంది. మీరు మూడు నెలల లోపల నిర్ణయం తీసుకుంటారా లేదా మేము తీసుకోవాలని అని చెప్పి చెప్పిన తర్వాతనే ఇవాళ స్పీకర్ గారు రెండు నెలలు ఆగి రెండున్నర నెలలు ఆగి ఇప్పుడు నోటీస్ ఇచ్చిన వాళ్ళకి చివరి క్షణం వరకు ఏదో మనం కూడా చివరి ప్రయత్నం చేస్తాం కదా, వెంటిలేటర్ మీద పెట్టి చివరి క్షణం దాకా బతికించుకుందామన్న ప్రయత్నం ఎట్లయితే చేస్తామో ఆ ప్రయత్నంలోనే వీళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఆ వెంటిలేటర్ కూడా పోతుంది. మీ సభ్యత్వాలు రద్దు అవుతాయన్న సందేహం లేదు. ఎవరు కూడా కాపాడలేరు.
పబ్లిక్ ఏదైతే మేము చెప్పామో ఆ రోజు దాన్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అదే మరిగా అభివృద్ధి కూడా ప్యారలల్ గా తీసుకెళ్లాలి. అందుకే అభివృద్ధికి నిధుల కొరత లేకుండా అనేకమైనటువంటి వినూత్న కార్యక్రమాలు ఆలోచిస్తున్నాం. ఈ రోజు పీపీపీ మోడల్స్ ఉన్నాయి. ప్రపంచం మొత్తం ఫాలో అయ్యేది పీపీపీ మోడల్సే ఫాలో అవుతున్నారు. ఒక ఎయిర్పోర్ట్, ఒక పోర్ట్, ఒక రోడ్డు, ఒక టెలికాం, ఒక పవర్, ఒక కాలేజ్ అన్నిట్లో. దీనివల్ల రెండు విధాల లాభం ఏంటంటే సంపద సృష్టించబడుతుంది, ప్రజలకు మెరుగైన వస్తువులు వస్తాయి, ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది, పెరిగిన ఆదాయాన్ని మళ్లీ సంక్షేమ కార్యక్రమాలు ఖర్చు పెట్టే పరిస్థితి వస్తుంది. అందుకే ఒకప్పుడు is of doing business అన్నాం, ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ గురించి మాట్లాడుతున్నాం. ఎవరైనా ఒక్కసారి అప్లికేషన్ పెడితే హండ్రెడ్ పర్సెంట్ అన్ని క్లియరెన్సెస్ అన్ని ఇచ్చే బాధ్యత తీసుకుంటున్నాం. అదే మరిగా రాబోయే రోజుల్లో అవసరమైతే ఎవరైతే పెట్టుబడులు పెడతారో వాళ్ళు పెట్టుబడులు పెట్టిన తర్వాత వాళ్ళు కట్టే ట్యాక్సుల నుంచి వాళ్ళకి ఇవ్వాల్సిన ఇన్సెంటివ్స్ ఇస్తాం. ఆదాయం వస్తుంది, ఆదాయం నుంచి వాళ్ళకు మళ్ళీ ఇస్తాం, కొంత ఆదాయం మనకు డబ్బులు మిగిలే పరిస్థితి వస్తుంది. ఇలాంటి వినూత్నమైన మోడల్స్ అన్ని మాస్టరైజ్ చేస్తున్నాం. నాకు ఏ మాత్రం అనుమానం లేదు, మీరే చూడబోతున్నారు. ఇవన్నీ చేస్తాం. ఇప్పుడు టెక్నాలజీ ఒక హ్యాండీగా తయారైంది. ఆ రోజు IT గురించి మాట్లాడేవాడిని, ఇప్పుడు IT గురించే కాకుండా ఏ ఆఫీసర్ ఏ విధంగా పనిచేశాడో టోటల్ గా డీటెయిల్స్ అన్ని అప్డేట్ చేసే పరిస్థితి వచ్చింది. కాబట్టి బాగా పనిచేయించడం తప్ప ఎవరిని అవమానించే పరిస్థితి ఉండదు. మీరు చెప్పినట్టు ఒకసారి కుండోళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది, నేను ఒక మాట అన్నాను, we are all inspiring time అని. ఇన్స్పైరింగ్ టైం అంటే ఏంటి? ఈ రోజు గవర్నమెంట్ లో వన్ ఇయర్ లో ఏడు వందల సర్వీసులు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఏ ఆఫీసుకు పోయే పని లేకుండా మీకు నేరుగా అందించే పరిస్థితికి వచ్చాం. రెండోది, గవర్నమెంట్ డేటా అంతా డేటా లేక్ లేక తీసుకొస్తున్నాం. సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ కూడా తీసుకొస్తున్నాం. ఇది కాకుండా ఆధార్ గాని అదర్ అథెంటికేషన్ తీసుకుంటున్నాం. ఫ్యామిలీ యాజ్ యూనిట్ తీసుకుంటున్నాం. ఇంకొక పక్క ఫ్యామిలీ హౌస్ ని కూడా జియో ట్యాగింగ్ చేస్తున్నాం. ఇవన్నీ చేసిన తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది. టెక్నాలజీ వాడుకుంటే బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది, దుర్వినియోగం చేస్తే మనకు అదే మరిగా దుష్ఫలితాలు కూడా వస్తాయి. అదే సమయంలో ఈరోజు రియల్ టైంలో సెటిలైట్స్ వచ్చేసాయి, డ్రోన్స్ వచ్చాయి, సీసీటీవీ కెమెరాలు వచ్చాయి, ఐఓటీలు వచ్చాయి, ఏదైనా హెల్త్ కండిషన్స్ మానిటర్ చేయడానికి వేరబుల్స్ వచ్చాయి, సెన్సార్స్ వచ్చాయి. నవంబర్ లోపల నలభై రెండు పారామీటర్స్ ఏది కావాలంటే అది రియల్ టైంలో తీసుకుని హిస్టారికల్ డేటా పెట్టి నిర్ణయం, సరి అయిన నిర్ణయం కూడా ఏఐ ద్వారా మళ్ళా లాస్ట్ మైల్ కమ్యూనికేట్ చేసే పరిస్థితికి వచ్చాం. ఇలాంటి వండర్ఫుల్ డేస్ లో అచీవ్ చేయలేకపోతే దానికి కారణం మన యొక్క చేతగాంతనమే అవుతుంది. నేను ఇంకొక దాన్ని కూడా గర్వపడుతున్నా. ప్రపంచంలో అన్ని దేశాలు మీరు చూస్తున్నారు, అన్ని దేశాల్లో ఏదో ఒకలాంటి సంక్షోభం వస్తా ఉంది. నిన్న నేపాల్ చూశారు, ఆ మధ్యలో ఫ్రాన్స్ చూస్తున్నాం, ఇంకా చాలా దేశాలు ఇది ఉంది. కానీ సుస్థిరతకు మారుపేరు ఒక్క భారతదేశమే, నాయకత్వానికి కూడా మారుపేరు భారతదేశం.
ఒక లక్ష ఇరవై యాభై రెండు వేల మెట్రిక్ టన్నులు అందుబాటులో ఉంచాం. ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. రైతులు ఆందోళన చెందుతున్నారు. యూరియా ప్రతి సంవత్సరం మూడు పర్యాయాలు వేస్తారు. మొదటి విడత, రెండో విడత, మూడో విడత. ఎప్పుడైతే ఫేక్ మీడియాలో, ఫేక్ టీవీల్లో యూరియా దొరకదని ఎప్పుడైతే క్రియేట్ చేశారో రైతులు ఆందోళన చెంది మూడు పర్యాయాలకు కావలసినటువంటి యూరియా ఒకేసారి తీసుకెళ్లడానికి ప్రయత్నం చేయడం వల్ల కొన్ని దగ్గరలో ఈ సమస్యలు వచ్చాయి. దీన్ని అధిగమించడానికి జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో టీంలేసి గ్రామాలకి, సచివాలయాలకి పంపించి ఈ రోజు మేము ఎక్కడ సమస్య రాకుండా యూరియా ఇస్తుంటే దీన్ని విమర్శిస్తున్నారు. నిస్సిగ్గుగా పచ్చకామర్ల వాళ్ళకి పచ్చగా కనిపిస్తారు. నీ పుట్టుకే అవినీతి, నీ పార్టీయే అవినీతి. అధికారం లేనప్పుడు లక్షల కోట్లు, అధికారం వచ్చిన తర్వాత అధికారాన్ని ఉపయోగించుకొని రాష్ట్రాన్ని మొత్తం లూటీ చేసి ఈ రోజు నీ అవినీతి అంతా బయటపడుతుంటే నిస్సిగ్గుగా యూరియా మీద రెండు వందల యాభై కోట్లు అవినీతి జరిగిందని నిస్సిగ్గుగా మాట్లాడుతుంటే నీకా పిచ్చుందని అందరికి ఉందనుకుంటావా? రైతుకిచ్చిన దాని మీద ఎవరైనా సరే తప్పు చేస్తారా, అవినీతి చేస్తారా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకు అవినీతి జరుగుతుంది? నువ్వు ఉండేటప్పుడు urea fifty percent Markfed ద్వారా ఇచ్చేవాళ్ళు, ఫిఫ్టీ పర్సెంట్ ప్రైవేట్ యాజమాన్యం ద్వారా ఇచ్చేవాళ్ళు. మేము వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం ద్వారా ఇవ్వాలి అని చెప్పి డెబ్బై శాతం మార్క్ఫెడ్ ద్వారా అమ్ముతున్నాం, ముప్పై శాతం ప్రైవేట్ డీలర్లకు ఇస్తుంటే అవినీతి జరిగింది మూడు వందల బస్తా ఐదు వందలు ఇస్తున్నా నిస్సిగ్గుగా మాట్లాడుతున్నావు. ఎక్కడ కూడా రైతు సేవా కేంద్రంలో ఒక్క పైసా అదనంగా లేకుండా ఇస్తుంటే నిస్సిగ్గుగా నువ్వు యూరియాలో అవినీతి జరిగిపోయిందని మాట్లాడుతుంటే ఏమనాలో అర్థం కానటువంటి పరిస్థితి.
ముందర డబ్బాకు ఇట్లా పక్క బండి ముందరికి రా ఇటు ఆ నుంచి ఈ డబ్బా
భయపడకు భయపడకు, ఏం కాదు, భయపడకు.
వస్తాను, రెడీ అవుతాను, మీ దగ్గరికి వస్తాను వాళ్ళు ఇప్పుడు. ఇగో
అయ్యో బండ్ల మీద ఉన్నారు, నడి వాగుల మనుషులు ఇరుక్కపోయారు.
ముందర డబ్బాకు ఇట్లా పక్క బండి ముందరికి రా ఇటు ఆ నుంచి ఈ డబ్బా
భయపడకు భయపడకు, ఏం కాదు, భయపడకు.
వస్తాను, రెడీ అవుతాను, మీ దగ్గరికి వస్తాను వాళ్ళు ఇప్పుడు. ఇగో.
అయ్యో బండ్ల మీద ఉన్నారు, నడి వాగుల మనుషులు ఇరుక్కపోయారు.
గ్రామ పంచాయతీ ఫోన్ వచ్చింది, ఇల్లు కట్టుకుంటావా అని చెప్పిర్రు. ఏది కట్టుకుంటా చెప్పిన, కట్టుకున్నాక బేస్మెంట్ దాకా లేపిన, ఇది అప్పు సప్ప చేసి మరి నా భార్య పుస్తకాలు కూడా అమ్ముకున్నా. అమ్ముకున్నాక ఇది లేపినాక బిల్లు రా అని చెప్పిర్రు. సరే అని ఆశ వదులుకున్నా. వదులుకున్నాక మళ్ళీ నా బిల్లు పడ్డది. బిల్లు పడ్డాక ఏవి గారు వచ్చి ఆ లేపుకో అని చెప్పిండు. లేపుకో అని చెప్పినాక నేను లేపుకున్నా. నాకు ఐదు లక్షలు అప్పు అయింది. నా దగ్గర పైసలు లేవు, మొత్తం అప్పు చేసిన మొత్తం. అప్పుడు ఇంటికి వస్తారు, నేను రావాలన్నా బతకాలన్నా అంతే. ఇక ఈయన ఊరికే చెప్పలేను, నాకు అవసరం లేదు. ఈ లాస్ట్కి ఈయన ఈ చెట్టుకు వదిలి సంస్థ అంతే.
పేరు పేరు పేరు
ఇక మీ పేరు చెప్పి నా పేరు నా పేరు రాజు, మా భార్య పేరు సు పీట్ల సుశీల.
ఇది ఏమన్నా నారపచ్చడి.
వచ్చింది, మళ్ళీ వచ్చింది. తెలుగుదేశం హయాంలోనే రాష్ట్రంలో మెడికల్ కాలేజీల యొక్క ప్రస్థానం మొదలైంది. ముమ్మాటికి ఆనాడున్న తెలుగుదేశం ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు సంస్కరణల వల్లే అన్న విషయం గమనించాలి. రాజమహేంద్రవరం మెడికల్ కాలేజ్ మొదటి సంవత్సరం పూర్తి చేసుకున్నారు, రెండో సంవత్సరం కూడా పూర్తి చేసుకోబోతా ఉన్నారు. ఇంకా తాత్కాలిక భవనాలే కూటమి తెలుగుదేశం బీజేపీ జనసేన అధికారంలోకి వచ్చిన తర్వాతే ఈ పనులు శరవేగంగా పరిగెడతా ఉన్నాయి. వైసీపీ వాళ్ళు ఒక ఫేక్ పార్టీ, అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు ఇన్ని మెడికల్ కాలేజీలు తీసుకొచ్చామని చెప్తా ఉన్నారే, శాశ్వత కట్టడాలను ఎందుకు పూర్తి చేయలేకపోయారు? మీరు గమనించినట్లయితే ఈ మెడికల్ కాలేజ్ నూట పది కోట్ల వ్యయంతో నిర్మాణం మొదలు పెట్టుకుంటే రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు మధ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వెచ్చించిన డబ్బు సున్నా. నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఖర్చు పెట్టింది పది కోట్లు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఖర్చు పెట్టింది కూటమి ప్రభుత్వం పన్నెండు కోట్లు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు గాను ఇరవై కోట్లు ఇప్పటికే ఖర్చు పెట్టి ఉన్నాం. వాళ్ళ అధికారంలో ఉండగా ఖర్చు పెట్టింది రెండు సంవత్సరాల్లో పది కోట్లు అయితే మేము అధికారంలోకి వచ్చి పదిహేను నెలల్లోనే ముప్పై రెండు కోట్లు ఖర్చు పెట్టామని గర్వంగా చెప్తా ఉన్నాం. మాకు అర్థం కానిది ఒకటే, కూత దూరంలో దీని వెనకాలే ఆర్ఎన్బి అతిథి గృహం ఉంది, దానికి ఆనుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వారు వైసీపీ కార్యాలయాన్ని కట్టుకున్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి, నిజంగానే నీకు చిత్తశుద్ధి ఉంటే, నిజంగానే నీకు నిబద్ధత ఉంటే ఈ మెడికల్ కాలేజ్ ఎందుకు జాప్యం చేసావు? కానీ పక్కనే ఉన్న నీ వైఎస్ఆర్సీపీ కార్యాలయం రాజ్మహల్ని తలపిస్తా ఉంది, దాన్ని పూర్తి చేసేసుకున్నాం. పూర్తి చేయడమే కాదు, రెండు ఎంట్రన్స్లు ఇచ్చుకున్నాం ఆ రాజ్మహల్కి చూసాం. ఒకటి ప్రజలకు కార్యకర్తలకు, రెండవది నువ్వు రావడానికి హెలీప్యాడ్కి కనెక్ట్.
आइहाल्छ भने त।
మేమందరం ఎల్ఐసి ఎంప్లాయీస్ అండి. మేమందరం ఎల్ఐసి ఎంప్లాయీస్ అండి. మేము ఒక పది రోజులు నేపాల్ అంతా ట్రిప్ వేసుకున్నాము. నేపాల్ వెళ్ళొద్దామని అన్ని ప్లేసెస్ మేము ట్రావెల్ ద్వారా బుక్ చేసుకుని వెళ్ళాము. బట్ వెళ్ళేటప్పుడు వయా రోడ్ బై రోడ్ వెళ్ళాము. సొనాలి నుంచి గోరఖ్పూర్, సొనాలి, భైరవ ఆ ప్లేస్ నుంచి అలా వెళ్ళాము. ఫస్ట్ లుంబిని చూసాము. లుంబిని తర్వాత we went Muktinath వెళ్ళాలని మేము పో పోఖ్రా అనే ప్లేస్ లో మేము ఆగాము. పోఖ్రా అనే సిటీలో. పోఖ్రా సిటీ నుంచి మేము ముక్తినాథ్ వెళ్ళి రావాలన్నమాట. సో ముక్తినాథ్కి లగేజ్ అంతా తీసుకెళ్లలేమని పోఖ్రా సిటీలో ఉన్న హోటల్లోనే మా లగేజ్ అంతా వదిలేసి only two pairs of dresses అవి పట్టుకుని మేము ముక్తినాథ్ వెళ్ళాము. ముక్తినాథ్ దర్శనం అయ్యి మేము వెనక్కి వచ్చేస్తున్నప్పుడు వచ్చి వస్తున్నప్పుడు మేము ఇంకా పోఖ్రా సిటీ ఎంటర్ అవ్వకముందే మాకు మా డ్రైవర్, మేము ఏ డ్రైవర్తో మేము ఇండియా నుంచి వెళ్ళామో ఆ డ్రైవర్ మాకు ఫోన్ చేసి మీ హోటల్ దగ్గరికి రాకండి, చుట్టుపక్కల చాలా దారుణంగా ఉంది పరిస్థితి, హోటల్ కాల్చేశారు అని చెప్పారు. మేము యాక్చువల్లీ మేము నిజమని అనుకోలేదు, నమ్మలేదు. మేము హోటల్ని ఎవరు కాలుస్తారని అనుకున్నాం. కానీ మేము దిగేసరికి మేము వచ్చి మా మా వ్యాన్ మేము ఊర్లోకి ఇలా ఎంటర్ అయ్యాము. మేము ఏదైతే ముక్తినాథ్ వెళ్ళిన వ్యాన్ మా వ్యాన్నే అక్కడ ఆపేశారండి. రోడ్డు తోవంతా మొత్తం కాల్పులు జరుగుతున్నాయి, అంటే చాలా కాల్పులు జరిగాయి. ఆ గవర్నమెంట్ ఆఫీసర్స్ అవన్నీ కాల్చడం మేము చూసాం ప్రత్యక్షంగా పోఖ్రా సిటీలో. అది చూసి మా మా డ్రైవర్ చాలా చాకచక్యంగా సందుల్లోకి తీసుకెళ్లి ఒక సందులో పెట్టి మమ్మల్ని నిలబెట్టాడండి. అయినా సరే ఆ దగ్గరికి కూడా పిల్లలు వచ్చేసారండి. ఫుల్ వెహికల్స్ టూ వీలర్స్ తో వచ్చి మా వెహికల్ మీద కూడా కొట్టారండి. వాళ్ళు కొట్టి అడిగితే లక్కీగా మా డ్రైవర్ నేపాలీ అవడం వల్ల వాళ్ళ భాషలో వాళ్ళకి చెప్పారు, వీళ్ళు ఇండియన్స్ టూరిస్ట్, వీళ్ళని ఏమి అనద్దు అన్నట్టు చెప్పడం వల్ల వాళ్ళు నెమ్మదిగా వెళ్ళిపోయారు సార్. వెళ్ళిపోయారు. ఆ రోడ్డు మీద నుంచి మేము టూ అవర్స్ అక్కడ ఉండిపోయి ఆ తర్వాత నెమ్మదిగా మా హోటల్ చుట్టుపక్కలకి వెళ్దామని హోటల్ వెనక దారంటే వెళ్తే ఇంకా మంటలు వస్తున్నాయండి. అక్కడ హోటల్ అంతా మంటలు వస్తున్నాయి. మా లగేజ్ అంతా కాలిపోయిందని తెలిసింది మాకు. మేము అక్కడ ఉంచుకున్నాం, మేము పన్నెండు లగేజెస్ ఉంచుకున్నాం. పన్నెండు లగేజెస్ ఎందుకంటే టెన్ డేస్ ట్రిప్ కాబట్టి లగేజ్ ఉంది. ఆ లగేజ్ అంతా కూడా కాలిపోయిందండి అక్కడ. అండ్ అక్కడ సిలిండర్ కూడా ఆల్రెడీ కా పేల్చారు, అంటే అంటించేసి ఉంచారు. సో దాంతో మేము లోపలికి వెళ్ళడానికి కూడా మాకు ధైర్యం చాలలేదు. లోపలికి అసలు అలౌ చేసే పరిస్థితి కూడా లేదు. సో అక్కడి నుంచి ఇంక మేము ఏం చేయాలో మాకు దిక్కుతోచని స్టేజ్ లో ఉన్నాం ఆ టైంలో రోడ్డు మీద. అప్పుడు ఈ డ్రైవర్ మా డ్రైవర్ని కూడా మా ముందు మేము ఇండియా నుంచి తీసుకెళ్లిన డ్రైవర్ని కూడా కొట్టారండి. ఆ వెహికల్ ని కూడా డ్యామేజ్ చేశారు. అతనికి బాగా కొట్టేశారు, పూల కుండీలతో కొట్టేశారు ఆయన్ని. సో ఆయన కూడా కొంచెం దెబ్బలు తిన్నాడు. మొత్తానికి ఎలా అయితేనే ఇంకొక హోటల్ ఇంకో హోటల్ తీసుకెళ్లాలని మా ట్రావెలర్ అరేంజ్ చేసిన ఆ హోటల్ రోడ్డు కూడా మొత్తం బ్లాక్లు అయిపోయాయని అప్పుడు మా డ్రైవర్ తెలిసిన ఇంకో
I
I, Chandrapuram Ponnusamy Radhakrishnan,
do swear in the name of God
do swear in the name of God
that I will bear true faith and allegiance
that I will bear true faith and allegiance
to the Constitution of India
to the Constitution of India
as by law established,
as by law established,
and that I will faithfully discharge the duty
and that I will faithfully discharge the duty
upon which I am about to enter.
upon which I am about to enter.
Congratulations.
Conflict to an end. You have a unique and strong relationship with President Trump. Could you comment on how you would leverage that deep personal relationship with leadership in India to bring, to help bring the conflict in Ukraine to an end?
Thank you for the question, Senator.
Our president has a deep friendship with Prime Minister Modi, and that is something that is unique. Um, in fact, if you have noticed, when he has gone after other nations, he tends to go after their leaders for putting us in that position and for the United States imposing those tariffs. When the president has been critical of India, he has gone out of his way to compliment Prime Minister Modi. It, they have an incredible relationship. I've been with him in the same room. We're not that far apart on a deal already on these tariffs. Um, to your point, getting India to stop buying Russian oil is a